సంఘంలోని శ్రీ బాల చౌడేశ్వర దేవి అమ్మవారి ఆలయంలో శ్రీ రమాదేవి సమేత సత్యనారాయణ స్వామి సామూహిక వ్రత పూజలు వైభవంగా నిర్వహించారు. అర్చకులు స్వామివారిని పరిమళ పుష్పాలతో అలంకరించి మండపంపై కొలువుంచి పూజలు నిర్వహించారు. ఈ వ్రతంలో అధిక సంఖ్యలో దంపతులు పాల్గొని భక్తి శ్రద్ధలతో వ్రతం నిర్వహించారు. భక్తులు స్వామి అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
కష్టాలన్నీ అనుభవి భూ వివాదము కలిగినప్పుడు ఈ వ్రతాన్ని కానీ చేస్తే తప్ప ఒక్కసారైనా కానీ స్వామివారి యొక్క పూజలు చేసుకొని మన యొక్క కోరికల్ని తెలియజేసి స్వామివారి యొక్క పూజా కార్యం మిద్దెలు మేడలు కట్టుకుంటున్నాం కాబట్టి కాలానుగుణంగా అన్నమాట. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మిద్దెలు మేడలను కాబట్టి మనం ఏం చేయాలని తెలుసుకొని భక్తితో, నిశ్చలమైన భక్తితో సాయంకాలమును కూడా కర్మానుష్ఠానం నెరవేర్చుకొని సాయంకాలం మరలా స్నానం చేసి రాత్రి ప్రారంభ కాలమును కూడా ఈ వ్రతాన్ని ఆచరించాలి. పూర్వకాలం అందుకు నారద మహాముని అడుగుతాడు, ఓ దామోదర, ఈ వ్రతాన్ని దాన్ని ఇంతవరకు ఎవరైనా ఎక్కడైనా చేసి ఉన్నారా? చేసి ఉంటే అదంతా నాకు లోకాల నుండి చెడును తొలగించి మంచి చేయడానికి వచ్చిన వాడవై వచ్చావు కాబట్టి తో గాని మరి మట్టితో గాని చేయవలను, లోపేత్యం చేయకూడదు. స్థలములో ముగ్గులు పెట్టి రంగురంగు చూర్ణాలు అలంకరించి ప్రతి దేవతలను కూడా ఆహ్వానించి పూజ చేశాం. విఘ్నేశ్వరుడు మొదటి పూజించి చేయవలను. పిదప సత్యనారాయణ స్వామిని ఆహ్వానించి బంధువులను పిలుచుకొని వచ్చి అరటి పళ్ళు, ఆవు నెయ్యి, ఆవు పాలు, గోధుమ నూక అది లేని చోట ఆ విధంగా నైవేద్యాలు జరిపిన పిమ్మట బ్రాహ్మణులకు యథా కథను శ్రద్ధగా వినకుండా ఉంటే ఏమి జరుగుతుందో తదుపరి వచ్చే కథలు మీ అందరికీ తెలియదు కూడా బ్రాహ్మణులతో కలిపి కూడా యథాశక్తి భోజనం చేసి సత్యనారాయణ స్వామికి ప్రీతిగా ఇష్టమైనటువంటి నృత్యాది గీతములను ఆచరించి పాటలు పాడాలి స్వామివారికి తెలియలేదు. కాబట్టి స్వామివారి యొక్క వ్రతాన్ని వద్ద మనం మనసుతో.